నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే పరమశివుడికి పంచోపచార పూజ నిర్వహించాలి. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఈ ఐదు కూడా శివుడికి సమర్పిస్తే శివానుగ్రహం కలుగుతుంది. ఈ పంచోపచార పూజలో మొట్టమొదటిది గంధం. పరమశివుడికి గంధం సమర్పించేటప్పుడు బొటనవేలు, మధ్యవేలు ఈ రెండు వేళ్లతో గంధం సమర్పిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి. బొటనవేలు, ఉంగరం వేలుతో గంధం సమర్పిస్తే ధనలాభం కలుగుతుంది. బొటనవేలు, చిటికెన వేలుతో గంధం సమర్పిస్తే కోరికలన్నీ ధర్మ మార్గంలో నెరవేరుతాయి. బొటనవేలు, చూపుడు వేలుతో గంధం సమర్పిస్తే మోక్షం కలుగుతుంది. ఇలా శివుడికి గంధం సమర్పించండి. అలాగే శివుడికి శ్వేతాక్షతలంటే చాలా ఇష్టం. అంటే తడి బియ్యం. శివుడికి పూజ చేసేటప్పుడు తడి బియ్యంతో శివుడికి పూజ చేస్తే వ్యాపారస్తులకు మంచి పురోభివృద్ధి కలుగుతుంది. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఆ తర్వాత పంచోపచార పూజలో రెండవది పుష్పం. శివుడికి ఇష్టమైన పువ్వు నాగశివలింగ పుష్పం, సహస్రఫణి పువ్వు. అది లభించకపోతే ఎర్రమందార పూలతో కానీ తుమ్మి పూలతో కానీ శివుణ్ణి పూజిస్తే శివానుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత శివానుగ్రహం కోసం మూడవ ఉపచారం ధూపం తప్పకుండా సమర్పించాలి. తర్వాత నాలుగో ఉపచారం దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు పానవట్టం ఉన్న వైపు దీపం వెలిగిస్తే మనస్సులో ఉన్న కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి. మీరు ఎప్పుడైనా సరే ఇంట్లో శివలింగం దగ్గర పానవట్టం ఉన్న వైపు దీపం పెడితే మనస్సులో అభీష్టాలు నెరవేరుతాయి, ఇహలోక సుఖాలు నెరవేరుతాయి. పానవట్టానికి అభిముఖంగా వ్యతిరేక దిశలో దీపం పెడితే మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అయితే దీపం పెట్టేటప్పుడు మారేడు దళం మీద దీపారాధన కుందుంచి దీపాన్ని వెలిగించండి. ఇలా శివుడికి దీపం వెలిగించాలి. ఆ తర్వాత ఐదో ఉపచార నైవేద్యం. నైవేద్యాల్లో పక్వాలు, అపక్వాలు అని ఉంటాయి. పక్వాలంటే వండినవి. వండిన పదార్థాల్లో పులిహోర, పాయసాన్నం, దధ్యోజనం శివుడికి చాలా ఇష్టం. ఇవి సమర్పిస్తే ధనలాభం కలుగుతుంది. అపక్వాలంటే వండనివి. కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం. ఈ వండనివి అపక్వాలు శివుడికి సమర్పించినా కూడా శివానుగ్రహం వల్ల ధనలాభం కలుగుతుంది. అలాగే శివుడికి యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు ఈ పంచ సౌగంధికాలు తమలపాకుల్లోంచి ఒక్కలుంచి తాంబూలం సమర్పించాలి. ఇలా తాంబూలం సమర్పిస్తే కూడా శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. పుష్పాల మధ్యలో దవనం ఉంచి దవనం ఉంచినటువంటి పుష్పమాలికను శివుడికి సమర్పిస్తే ధనలాభం కలుగుతుందని అగ్నిపురాణంలో ఉంది. కాబట్టి దవనం కట్టిన పుష్పమాలికను శివలింగానికి కానీ ఈశ్వరుడి చిత్రపటానికి కానీ అలంకరిస్తే శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఇలా పరమశివుణ్ణి ప్రత్యేకంగా కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి సందర్భంగా అర్చన చేయండి. కార్తీక మాసం అంటేనే శివుడికి ప్రియమైన మాసం. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి ఈ సందర్భంగా ప్రదోష కాలంలో స్ఫటిక శివలింగానికి కానీ, పాదర శివలింగానికి కానీ, నర్మదా బాణలింగానికి కానీ మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. లేదా శివాలయంలో హారతులు దర్శించిన, చండీ ప్రదక్షిణ చేసిన పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు.
శివానుగ్రహం కలగటానికి ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఈరోజు పఠిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా ఈ మంత్రాన్ని ఈరోజు సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో శివాలయ ప్రాంగణంలో పఠిస్తే ఇంకా అత్యుత్తమమైన శుభ ఫలితాలు కలుగుతాయి. గ్రహ నక్షత్ర మాలికాధరుడైన శివుడి అనుగ్రహం కలగాలంటే పరమశివుడు ఆనంద తాండవం కైలాసంలో చేసేటటువంటి ప్రదోషకాలం, అందులోనూ కార్తీక మాసం, అందులోనూ మాస శివరాత్రి చాలా శక్తివంతమైంది కాబట్టి శివాలయ ప్రాంగణంలో మంత్రశాస్త్రపరంగా ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించండి. కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి సందర్భంగా ఎవరైనా సరే శివాలయంలో దీపదానం చేస్తే చాలా మంచిది. లేదా శివలింగం దానం ఇచ్చినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శివలింగం దానం ఇవ్వలేని వాళ్ళు విభూతి పండు కానీ శివస్తోత్రాలున్న పుస్తకాలు కానీ దానం ఇచ్చినా కూడా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.